హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ పద్నాలుగు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం ఉత్తర పూర్తి. యోగం సిద్ధి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. కరణం విష్టి ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఒకటి నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.